పునరావిష్కరణ చేసేటువంటి దుర్మార్గం కొనసాగుతూ ఉన్నది. ఈ మాట ఎందుకు అనాల్సి వస్తుంది అని అంటే, ఇటీవల ప్రకటించినటువంటి తైబందీ ప్రకారం ఎస్ఆర్ఎస్పి ఫేజ్ 1లో ఫేజ్ 1 మాత్రమే 9,65,000 ఎకరాలకు సాగునీరు అందించాల్సినటువంటి ప్రభుత్వం 2,34,000 ఎకరాలకు మాత్రమే పరిమితమైంది. దాదాపు 7,30,000 ఎకరాలను ఎండబెట్టేటువంటి దుర్మార్గం. ఇది ఫేజ్ 1కు సంబంధించింది. ఫేజ్ 2 ఊసే లేదు. ఒకవైపు తైబందీ ఎప్పుడు ప్రకటించాలి, ఎంత అడ్వాన్స్గా రైతును అలర్ట్ చేయాలి, వాళ్ళు నార్లు పోసి నాట్లు పూర్తి కావస్తున్నటువంటి తరుణంలో లక్షలాది ఎకరాల్లో నాట్లు వేసినటువంటి తర్వాత ఈ తైబందీ ప్రకటించి దుర్మార్గానికి ఒడిగడతా ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం అంటే రైతాంగం పాలిట శాపంగా తయారైంది, పాపంగా తయారైంది. చాలా బాధతో చెప్తున్నాం, గతాన్ని చూసినటువంటి వాళ్ళం. తెలంగాణలో గతంలో నేను శాసనసభ్యుడిగా 1994లో కొనసాగినటువంటి కాలంలో మా దగ్గర ఒక కుగ్రామంలో యాసిన్ సాగర్ అనేటువంటి చెరువు ఉంటే దానికి 40-50 సంవత్సరాల క్రితం గండి పడితే దాన్ని రిపేర్ చేయించడానికి ప్రతిపాదనలు పంపించి దీన్ని నేను ఫాలో అప్ చేస్తే ఆ రోజు ఉన్నటువంటి ఒక పెద్ద ఆఫీసరు ఈ యాసిన్ సాగర్ రిపేర్ చేస్తే ధవళేశ్వరంకి ఏమైనా ఎఫెక్ట్ పడుతుందా అని కోరి. ఏడబడ్డ సుక్క నీళ్ళు, ఎక్కడి యాసిన్ సాగరు, ఎక్కడి పరకాల అప్పటి నియోజకవర్గం, ఎక్కడి ధవళేశ్వరం అంటే ఉద్దేశం ఏంటి? ఇక్కడ పడేటువంటి నీటి చుక్క ఇక్కడ ఆగకూడదు, ఇక్కడ పడేటువంటి నీటి చుక్క ఇక్కడ నిర్రలు వాసినటువంటి బీళ్లను సస్యశ్యామలం చేయకూడదు. అందుకనే తెలంగాణ బతుకు కేసీఆర్ గారు చెప్పినట్టు బొంబాయి దుబాయ్ బొగ్గుబాయిగా మారి దయనీయమైనటువంటి పరిస్థితులలో కళ్ళ ముందు నుండి గోదావరి పరుగులు పెడుతున్న, కృష్ణ బిరబిర సాగుతున్న తెలంగాణ బీళ్లకు నీళ్ళందనటువంటి దయనీయ స్థితిని గమనించి తెలంగాణను సస్యశ్యామలం చేయాలి, తెలంగాణను భారతదేశంకే ధాన్య భాండాగారంగా తీర్చిదిద్దాలనేటువంటి తపనతోని కేసీఆర్ గారు చేసినటువంటి భగీరథ ప్రయత్నం వల్ల తెలంగాణలో ఉన్నటువంటి చెరువులన్నీ పునరుద్ధరించబడి ఎండాకాలంలో కూడా జలకలతో తొనికిసలాడేటువంటి, ఒకవైపు జలకలతోని చెరువులు, మరొక వైపు పసిడి రాసులతోని రైతాంగం అద్భుతమైనటువంటి రాష్ట్రంగా తీర్చిదిద్దబడ్డటువంటి రోజుల్ని మళ్ళీ వ్యవసాయం అంటే దండగా, వ్యవసాయం వీళ్ళ లోపభూయిష్టటువంటి విధానాల వల్ల, వీళ్ళ నిర్వాహకం వల్ల చూస్తూ ఉన్నాం. ఈ మధ్యకాలంలో ప్రతిరోజు చరివిత చరణంగా యూరియా బస్తాల కోసం రైతాంగం ఏ రకంగా పడిగాపులు వస్తూ ఉన్నది. మేము అనుకున్నాం తెలంగాణ వచ్చింది కేసీఆర్ గారి సమర్థ పరిపాలన వల్ల గతంలో ఉన్నటువంటి సమస్యలన్నీ శాశ్వతంగా పరిష్కరించబడ్డాయి. పరిష్కరించబడడానికి అనువైనటువంటి ప్రాజెక్టుల నిర్మాణం, చెరువుల పునరుద్ధరణ అన్నీ సమకూర్చిన తర్వాత మళ్ళీ గతం పునరావృతం అవుతున్నది అని అంటే ఇది ముమ్మాటికి కాంగ్రెస్ ప్రభుత్వం రైతాంగం పాలిట కొనసాగిస్తున్నటువంటి కక్ష. ఆకలి చావులు, రైతులు చేసుకున్నటువంటి ఆత్మహత్యలు గతంలో ఇన్ని అన్ని కావు. వారి వ్యవసాయ భూముల ధరలు పెరిగి రైతులు గుండె మీద చేయి వేసుకుని బతికేటువంటి పరిస్థితి నిన్నటిదాకా కొనసాగితే, మిత్రులందరికీ కూడా తెలుసు, నాగార్జున సాగర్ మీద రైట్ కెనాల్ మీద ఉండేటువంటి లిఫ్టులను అనేక సంవత్సరాలు ప్రభుత్వమే మెయింటైన్ చేసింది. లెఫ్ట్ కెనాల్ మీద ఉన్నటువంటి లిఫ్టులకు మాత్రం రైతులు కరెంటు బిల్లులు చెల్లించుకోవడం, రిపేర్ చేసుకోవడం జరిగింది. అంటే అడుగడుగున తెలంగాణ రైతాంగం పాలిట శాపంగా పరిణమించినటువంటి నాటి కాంగ్రెస్ ఆ దుర్మార్గాన్ని సవరించి తెలంగాణ రైతానికి సాగునీరు అందించడం, తాగునీరు అందించడం, కరెంట్ ఇవ్వడం, మార్కెట్ సదుపాయం కలిగించడం, గిడ్డంగులు ఏర్పాటు చేయడం, రైతుకు రైతు బంధు ఇవ్వడం, అనేక రకాలుగా ఆదుకొని అడుగడుగున విత్తనం పెట్టే నాటి నుండి మళ్ళీ ధాన్యం అమ్ముకునేంత వరకు ఆలంబనగా వారికి అన్ని విధాలుగా వెన్ను దన్నుగా నిలిచినటువంటి ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర సమితి ప్రభుత్వం. అయితే ఇవాళ మళ్ళీ మొదటికి వచ్చింది. రైతుకు ఎక్కడ మొదలవుతుంది? వ్యవసాయం చేయాలంటే సాగునీటితో మొదలవుతుంది. సాగునీరుకే దిక్కులేనటువంటి పరిస్థితి తీసుకొచ్చినటువంటి ఈ దుర్మార్గాన్ని తీవ్రంగా గర్హిస్తూ ఉన్నాం, ఖండిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా వేసినటువంటి ప్రతి గింజ, నాటబడినటువంటి నారు, అదేవిధంగా నాటును కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి బ్రహ్మాండంగా గోదావరిలో నీరు పోతూ ఉన్నది. లిఫ్ట్ చేసి ఇవ్వాల్సినటువంటి ఆ ఉన్నటువంటి ప్రాజెక్టును సద్వినియోగం చేసుకుని రైతులతో శభాష్ అనిపించుకోవాల్సినటువంటి ప్రభుత్వం భేషజానికి పోయి నీలాప నిందలు వేసి అంత భారీ ప్రాజెక్టుని నిర్వీర్యం చేసి వాళ్ళ దుర్మార్గానికి రైతాంగ ప్రయోజనాలను పణంగా పెట్టేటువంటి నీచానికి ఒడిగడుతున్నారు. కాబట్టి ఈ చర్యను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఖచ్చితంగా రైతాంగానికి సాగునీరు అందించి